ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలో వేసవి కాలం సమీపించడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయి త్రాగునీటికి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్న Pedda Dornala BC colony, Ambati Veerareddy Bazar, Indian petrol pump సమీపంలోని ప్రజలు మంచినీటి ఎద్దడితో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ పెద్ద దోర్నాల సర్పంచ్ చిత్తూరు హారిక, ఉప sarpanch D Rasool, Pedda Dornala society chairman Venna Kasireddy దృష్టికి తీసుకుని వెళ్లడంతో
పెద్ద దోర్నాల వైఎస్ఆర్సీపీ నాయకులు ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త తాడిపర్తి చంద్రశేఖర్ దృష్టికి తీసుకుని వెళ్లడంతో ప్రజల కష్టాలను గుర్తించిన ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త తాడిపర్తి చంద్రశేఖర్ సహృదయంతో సానుకూలంగా స్పందించి తన సొంత నిధులు వెచ్చించి ఇండియన్ పెట్రోల్ పంపు వెనుక వైపున ఉన్న ప్రజలకు 1,50,000 వ్యయంతో బోర్ వేయించి మరమ్మతులకైన ఖర్చులు తానే భరించారు. అదేవిధంగా స్థానిక వడ్డెర కాలనీకి చెందిన ప్రజలు కూలీనాలీ చేసుకుంటూ జీవనం సాగిస్తున్న తమకు టైంకి మంచినీళ్లు లేకపోవడంతో కూలి పనులకు కూడా వెళ్లలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నామని మండల నాయకులకు తెలియజేయడంతో తాడిపర్తి చంద్రశేఖర్ తన సొంత నిధులు 2 లక్షల రూపాయలు వెచ్చించి వెలుగొండ ప్రాజెక్టు అతిథి గృహం వద్ద నూతనంగా బోర్ పాయింట్ వేయించి ప్రజల దాహార్తి తీర్చారు. ఈ సందర్భంగా బీసీ కాలనీ ప్రజలు ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త చంద్రశేఖర్కు పెద్ద దోర్నాల వైఎస్ఆర్సీపీ నాయకులు గంటా వెంకట రమణారెడ్డికి, సొసైటీ చైర్మన్ వెన్న కాశిరెడ్డికి, ఉప సర్పంచ్ డి రసూల్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈదుల పేరారెడ్డి, షేక్ ఇస్మాయిల్, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫేస్లు లేవు.
ఆతలే.
పంచాయతీలో మన చంద్రశేఖర్ సార్ గారు వచ్చిన ఇన్ఛార్జి గారికి మన పెట్రోల్ బంక్ అంబటి వీరారెడ్డి గారి పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ వీళ్ళంతా వచ్చి మా ఏరియాలో వాటర్ లేవు, నీళ్లు లేవు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి చెప్పంగానే నేను మా సార్ దృష్టికి, చంద్రశేఖర్ సార్ దృష్టికి తీసుకెళ్ళంగానే ఒక బోర్ ఉంది మామూలుగా ఇంతకుముందు వేపించి, దానికి మోటారు, కొత్త మోటారు, పంపు, పైపులు, సామాన్లు అన్నీ ఇప్పించి దాంట్లో మోటార్ ఇప్పించి సుమారు 1,10,000 రూపాయలు సామాన్లు ఇప్పించాడు సార్.
రెడ్డి గారు
ఇప్పించి ఎమర్జెన్సీగా అది వేసి వాళ్ళకు వాటర్ వచ్చేటట్టు చూడు రసూలు అని చెప్తే అప్పటికప్పుడు వచ్చి దాంట్లో మోటారు, పంపు, బోరు అన్నీ దించేసి వాళ్ళకు వాటర్ వచ్చేటట్టు చేసినాం.
వచ్చింది
మళ్ళా దాని ప్రకారంగానే ఆపోజిట్ బజార్ వడ్డే కాలనీలో కూడా ఇట్లనే సమస్య ఉండి వాళ్ళు వస్తే సార్ దృష్టికి, తాడిపత్రి చంద్రశేఖర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన మా సర్పంచ్ గారికి చెప్పి మా సర్పంచ్ గారి ద్వారాగా ఇప్పుడు మళ్ళా బోర్ వేయడం జరుగుతూ ఉంది. వాళ్ళకు కూడా నీళ్ళ ఇబ్బంది లేకుండా దేవుడి వల్ల నీళ్లు బాగా పడతాయి, పడితే అక్కడ వాళ్ళకు కూడా మంచిగా కనెక్షన్ ఇచ్చి నీళ్ళు ప్రాబ్లం లేకుండా చేస్తాం. మీకు వచ్చినా లేదా మీరు చెప్పండి ఒకసారి.
మాకు వచ్చినాయి.
ఆపోజిట్ పెట్రోల్ బంక్ వద్దకు మేము రసూల్ దృష్టికి తీసుకెళ్ళగానే రసూల్ గారు మన తాటిపత్రి చంద్రశేఖర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు బోరు మంజూరు చేయటం జరిగింది. ఈ బోరు వేయటం వలన మా గ్రామంలో నీళ్ళ సమస్య తీరింది. మేము ఇన్ఛార్జి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం, రసూల్కు ధన్యవాదాలు, స్థానిక కన్వీనర్ అన్న గంట రమణారెడ్డి అన్నకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఇప్పుడు ఈ బోరు వేయటానికి కారణం మన సొసైటీ ప్రెసిడెంట్ ఎన్న కాశిరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి సెలవు తీసుకుంటున్నాం.
సమన్వయకర్త తాటిపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారికి మేము ఈ నీటి సమస్య ఉందని చెప్పినాము. దాన్ని స్పందించి వెంటనే బోరు, మోటరు, పైపులు అన్ని వేసి బిగించినారు. మాకు నీళ్లు వచ్చినాయి, ఇబ్బంది లేకుండా చేసినారు.
రసులు గారు రసులు
రస్తులు వైస్ ప్రెసిడెంట్ చెప్పినాము. వైస్ ప్రెసిడెంట్ కూడా తాటిపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు నీళ్లు వచ్చినట్టు చేశారు.
మాకు నీళ్ళు వచ్చినాయి. అది పోలీస్ స్టేషన్ కూడా మాకు నీళ్ళు వచ్చినాయి.
తీవ్రమైన నీటి ఎద్దడి ఏర్పడింది. భూగర్భ జలాలు అడుగంటడం వల్ల చాలా నీటి సమస్య ఏర్పడింది. దానికి మా తాడిపత్రి చంద్రశేఖర్ గారి దృష్టికి తీసుకెళ్ళగా ఆయన వెంటనే స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఏ ఊరైనా కానీ ఏ గ్రామమైనా కానీ ఈ సమస్య నేను తీరుస్తానని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు వడ్డే కాలనీ వాసులకి వాళ్ళ సమస్య వాళ్ళ దృష్టికి చంద్రశేఖర్ దృష్టికి తీసుకెళ్ళగా ఆయన వెంటనే ఒక బోర్ శాంక్షన్ చేసి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఐనముక్కల గ్రామంలో ఒక 2 డేస్ బ్యాక్ వేయడం జరిగింది. బాగా నీళ్లు పడ్డాయి, నీటి సమస్య తీరింది.
భూగర్భ జలాలు నీళ్లు రోజు రోజుకు ఇంకిపోవడంతో మన జనాలకు నీళ్ళది చాలా తీవ్రంగా ఎక్కువైపోయింది. ఓవల్లి దగ్గర వేయించిన బోర్లతో సహా ఈ మధ్య కొంచెం ఎండిపోయి మెయిన్ రోడ్ బజార్లో నీళ్లు రాకపోవటము, ఒడ్డేరు కాలనీలో నీళ్లు రాకపోవటం, అంబటి వీరారెడ్డి పెట్రోల్ బంక్ వెనక నీళ్లు రాకపోవటం, కొన్ని కొన్ని చోట్ల చాలా నీళ్లతో జనాలు ఇబ్బందులు పడుతూ ఫోన్లు చేస్తూ ఇట్లా నీళ్లు మాకు చాలా ఇబ్బందిగా ఉంది, నీళ్ళ ట్యాంకర్లన్నా పంపించండి, ఫోన్లన్నా పంపించండి అంటే ఈ సమస్యను మా సార్ చంద్రశేఖర్ సార్ ఇన్ఛార్జి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన మన పంచాయతీలో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా రసూల్ నీళ్ళ ప్రాబ్లం ఉన్న చోట అవసరమైతే ఎమ్మటే ట్యాంకర్లు పెట్టండి, ట్యాంకర్లకు ఎంత అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్ అవసరమైతే నేను ఇస్తాను, జనాలకు ఎటువంటి నీళ్ళది అనేది ఇబ్బంది పెట్టమాకండి. తర్వాత బోర్లు ఏదన్నా మనకు నీళ్లు ఖచ్చితంగా అక్కడ పడతాయి అనేది కనుక ఉంటే ఖచ్చితంగా నాకు ఇది చేసి చెప్పండి, నేను బోర్లు వేపించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి సార్ ఈ మధ్య మన అయినముట్ల ఒకటి, మన దోర్నాలలో వెలుగొండ ప్రాజెక్ట్ గెస్ట్ హౌస్ దగ్గర వడ్డేర కాలనీ వాళ్ళకు ఒక బోరు, తర్వాత మన పెట్రోల్ బంక్ బ్యాక్ సైడు వాళ్ళు నీళ్లకు ఇబ్బంది పడతా ఉంటే ఇట్లా సంగతి చెప్పంగానే సార్ దృష్టికి తీసుకెళ్తే దానికి మోటార్, పెద్ద మోటారు, పంపు సామాన్లు 1 లక్ష రూపాయల పైన సామాన్లు ఇవన్నీ ఇప్పిస్తే ఆడ బిగించి దానికి ఒక పైప్ లైన్ కనెక్షన్ వేసి ఒక పావు కిలోమీటర్ ఆ ఏరియాకు నీళ్ళు అందివ్వడం జరిగింది. ఇప్పుడు అక్కడ నీళ్ళ ప్రాబ్లం దేవుడి ద్వారా క్లియర్గా ఉంది, మంచిగా ఉంది. ఇక్కడ వడ్డెర బజార్లో కాలనీలో ఇట్లా ప్రాబ్లం ఉంది అని సార్ దృష్టికి తీసుకెళ్తే మా సర్పంచ్ గారు చెప్పి ఇక్కడ ఎమ్మటే బోరు వేపియడం మాకు చాలా సంతోషంగా ఉంది. సార్ దగ్గరికి ఏ సమస్య తీసుకెళ్ళినా ఎమ్మటే స్పందించడం, ముందు కూర్చోబెట్టి ప్రశాంతంగా మనకు భోజనాలు పెట్టి తినిపించి ఏంటి ఇంత దూరం వచ్చారు, మీ సమస్య ఏంది, ఆయనతో అయ్యే పని అయితే అక్కడిదక్కడే దానికి పరిష్కారం చేయటము, ఆయనతో ఒకవేళ లేట్ అవుతుంది అంటే కొంచెం.